మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేపాల్లో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలోనే అక్కడ చిక్కుకున్నటువంటి తెలుగువారిని సురక్షితంగా తీసుకువచ్చారు. ప్రస్తుతం తిరుపతి ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇప్పటికే కాఠ్మాండు నుంచి నూట నలభై నాలుగు మందితో స్పెషల్ ఫ్లైట్ ఏర్పాటు చేశారు. సో అక్కడ నుంచి వైజాగ్ వచ్చినటువంటి ఫ్లైట్ దాదాపు నూట నాలుగు మంది అక్కడ దిగేశారు. అయితే తిరుపతి ఎయిర్పోర్ట్కి అంటే రాయలసీమలో ఉన్నటువంటి వారంతా కూడా నలభై మంది ఇప్పటికే ల్యాండ్ అయినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు బయటకు వచ్చినారు. వాళ్ళతో మాట్లాడదాం. మా ఎక్కడమ్మా మీరు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
కడప.
అంటే అక్కడ నుంచి ఎటువంటి సిచ్యువేషన్స్తో బయటపడ్డారండి?
మేము చాలా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉంటిమండి. ఆహ్, సార్ లోకేష్ గారు బాగా హెల్ప్ చేశారండి.
ఓకే, అంటే నిన్న వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు, మీరు మాట్లాడారు.
ఓకే. ఆ! మాట్లాడా మాట్లాడారండి.
సో ఏ సిచ్యువేషన్లో ఉన్నారండి, ఎక్కడున్నారు అసలు?
మీరు హ్మ్. మాకేం సిట్యుయేషన్ అ అంత క్రిటికల్ కాదు. మేము ఏమీ లేదని బయలుదేరాము.
ఓకే,
బయలుదేరిన కొద్దిసేపటికే వాళ్ళొచ్చి ఒక ఇంతింత లావు రాళ్ళు తీసుకొనొచ్చినారు.
ఓకే,
వాకిలి తెరచమన్నారు. తెరవలేదు. కొట్టారు. మ బస్సంతా పగలగొట్టారు. ఇంగ వెంటనే తిప్పుకొని వచ్చి మళ్ళీ మా లాడ్జిలో మేముంటిమి.
అంటే ఏ పర్పస్ మీద వెళ్ళారండి?
మేమా టూరెళ్ళామండి.
ఓకే, సో ముగించుకున్నారా నేపాల్ యాత్ర?
నేపాల్ యాత్ర.
ముగించుకున్న తర్వాత ఇన్సిడెంట్ జరిగిందా?
ఇంగా కాశీకి వెళ్ళాల్సింది. ఇంగ ఈ ఇన్సిడెంట్ వల్ల వచ్చేసినాం.
సో ఎట్లుంది ప్రభుత్వం నుంచి, ఎట్లా ఎలాంటి సహకారం?
చాలా సపోర్ట్ చేశారండి. చాలా. మేము ఇప్పుడు ప్రాణాలతో వచ్చినాము అంటే అంత వాళ్ళ దయే.
సో కడప నుంచి వస్తున్నటువంటి మహిళల్ని చూస్తున్నాం. సో ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం. మా ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఊరు ఎక్కడ?
మైదుకూరు సార్.
అంటే టూర్ వెళ్ళారా లేకపోతే మరి ఏదైనా?
టూర్ టూర్ వెళ్ళాం, నేపాల్ టూర్.
సో అక్కడ ఎటువంటి సిచ్యువేషన్ ఉందమ్మా?
హోటల్ రూమ్లో ఉన్నంత వరకు ఏం అనిపించలేదు సార్. కొంచెం ఒకసారి బయటకు వచ్చేసరికి గలాటలు జరుగుతుంటే మళ్ళీ వీళ్ళను కాంటాక్ట్ అయ్యి వచ్చాము.
సో గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం ఉంది, ఎవరు మాట్లాడారు మీతో?
చాలా రెస్పాండ్ అయినారు సార్. nara lokesh గారే డైరెక్ట్గా మాట్లాడారు. బాగా రెస్పాండ్ అయ్యారు సార్. ఎవ్రీ వన్ అవర్కి రిపోర్ట్ తీసుకుంటూనే ఉన్నారు. ఎలా ఉంది సిచ్యువేషన్, నేను హెల్ప్ చేస్తాను, మీరు అక్కడే ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని బాగా హెల్ప్ చేశారు సార్ గవర్నమెంట్.
చూస్తున్నా కదా మహిళలు అంటే ఇక్కడ ప్రాణాలతో బయటపడినందుకు వాళ్ళ హర్షమైతే వ్యక్తం చేస్తున్నారు. మా ఎక్కడి నుంచి, మీ ఊరేదమ్మా?
కడప సార్.
అంటే ఏంటి టూర్ వెళ్ళారా మీరు?
అవును సార్.
అక్కడ చూశారు కదా సిచ్యువేషన్ ఎలా ఉందో?
సార్ ఒక ఎయిట్ డేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉన్నింది. నైన్త్ డే స్టార్ట్ అయిపోయింది. మేము ఫస్ట్ వెళ్ళాము, నైన్త్ డే స్టార్ట్ అయిపోయింది అల్లర్లు. కానీ మాకు అది అంత బాగా తెలియలేదు, ఎందుకంటే మేము రూమ్లో స్ట్రక్ అయిపోయాం. మా మేనేజర్ గారు ఎక్కడికి వద్దమ్మా బాగాలేదు పరిస్థితి అన్నారు. కానీ నైట్కి వాళ్ళకి ఏదో న్యూస్ వచ్చిందని స్టార్ట్ అయిపోయి నేపాల్ దాటుకుందాము అని చెప్పి జస్ట్ బస్ ఎక్కాము. వన్ కిలోమీటర్ వెళ్ళామండి. రాళ్లలో ఇంత ఇంత లావు రాళ్ళు తీసుకొని మొత్తం బస్ పగలగొట్టేశారు. జ అట్లా వెనక్కి తిరిగేసి మళ్ళీ హోటల్కి వచ్చాం. వాళ్ళు కూడా చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. వెంటనే రిసీవ్ చేసుకొని మళ్ళీ రూమ్స్ ఇచ్చేసి ఇంకా బయటికి వెళ్ళొద్దు అని టూ డేస్ పెట్టేశారు. ఈ లోపల టోల్ ఫ్రీ నెంబర్స్ మేము అప్రోచ్ అయ్యాము గవర్నమెంట్ని. వాళ్ళు చాలా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యారండి. అలా అంటే సెక్రటరీ నుంచి నిమిషానికి ఎవరికి నెట్ ఉందో వాళ్ళ నెంబర్లన్నీ పంపించాము మేము. వాళ్ళకి నిమిషానికి ఒకసారి ఫోన్ వస్తూనే ఉంది, అమ్మ మీరు పలానా చోటు ఉండండి, మీరు బయటికి రాకండి, ప్యానిక్ అవ్వకండి, జాగ్రత్తగా ఉండండి, మీకు ఏం కావాలో అడగండి, మేము క్షణాల మీద మీకు అరేంజ్ చేస్తాము అని ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. మాకు పూర్తి నమ్మకం అయితే వచ్చేసింది. టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ మమ్మల్ని ఖచ్చితంగా తీసుకెళ్తారు, సేఫ్గా తీసుకెళ్తారు. సో మళ్ళీ మేము మా బస్సును కొంచెం రిపేర్ చేసుకుని వెళ్దామన్నా కూడా మేము రామండి, మా గవర్నమెంట్ భరోసా ఇచ్చింది, మేము గవర్నమెంట్తోనే వస్తాము అని అందరం గట్టిగా పట్టుకొని ఉన్నాము. గవర్నమెంట్ కూడా అంత బాగా స్పందించింది, మమ్మల్ని చాలా క్షేమంగా తీసుకొచ్చింది. తీసుకురావడమే కాదు, ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేసింది సార్. క్షణ క్షణానికి మాకు ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ అన్నీ బాగా చేశారు. Thank you sir.
చూస్తున్నా కదా, So arrange చేసినారు, గవర్నమెంట్ నుంచి చాలా సహకారం ఉందని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. మా ఎక్కడ ఎక్కడమ్మా మీ ఊరు ఎక్కడ?
మాది కడప సార్, మాది కడప.
సో అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ చూసారమ్మా మీరు ఉన్నారు కదా?
చాలా భయంకరమైన సిచ్యువేషన్ చూసాం సార్ మేము. మేము అసలు మా పేరెంట్స్కి ఎవరికి చెప్పలేదు మేమైతే ఇప్పటి వరకు అక్కడ మేము చేసిన ప్రాబ్లమ్స్ గురించి కూడా భయపడతారనేసి. మేము ముక్తినాథు తర్వాత అక్కడ అవన్నీ దర్శనాలు అయితే బాగా జరిగినాయి. కాఠ్మండుకు వచ్చి పశుపతి దేవాలయం చూసుకొని ఈ రూమ్కి వెళ్ళాము. అప్పుడే కర్ఫ్యూ స్టార్ట్ అయింది, విపరీతమైన గలాటాలు, మంటలు అవన్నీ వచ్చాయి. మేము భయపడిపోయాము. సరే ఇంకా ఆ రోజు ఎవరికి ఏం చెప్పలేదు. నైట్ బయలుదేరి కాశీకి వెళ్దామని వచ్చేసాం. మా బస్సు పైన అటాక్ జరిగింది. మాకంటే ముందు బస్సు కూడా అటాక్ జరిగి మొత్తం అన్ని దోచుకున్నారని చెప్పారు. మా డ్రైవర్ తెలివిగా ఏం చేశాడు, ఓపెన్ చేయలేదు డోరు. డోర్ ఓపెన్ చేయకుండా లోపల మొత్తం రాళ్ళతో పెద్ద పెద్ద రాళ్ళు, పది పదహైదు మంది దుండగులు రాళ్ళతో కొట్టి అద్దాలని పగిలిపోయినాయి. ప్రాణం మీద విలువిల్ల అరుపుల కేకలతో అల్లాడిపోయినారు మొత్తం అందరూ. దేవుడి దయవల్ల ఎవరికి దెబ్బలు తగలేదు. తర్వాత మార్నింగ్ సార్కి వాళ్ళకందరికీ ఫోన్లు చేశాము. సార్ వెంటనే స్పందించి మాకు ఎప్పటికప్పుడు మొత్తం ఒక ఫ్లైట్ అరేంజ్ చేసి వైజాగ్ అక్కడి నుంచి ఇక్కడికి ఫ్లైట్లో కూడా బాగా స్నాక్స్ కానీ, మా నుంచి ఫుడ్ లేదు మాకు. వైజాగ్ ఫ్లైట్లో స్నాక్స్ అరేంజ్ చేశారు, కడప ఫ్లైట్లో స్నాక్స్ ఇస్తారు. ఇక్కడ
చూస్తున్నాం పిల్లలు వచ్చి అసలు కల కలుస్తామనే నమ్మకం లేదు వాళ్ళకి. సో అలాంటి క్రమంలో పిల్లల్ని చూసి వాళ్ళు ఎంత భావోద్వేగం గుర్తుంది అంటే మీకు తిరిగి భారత్కి వస్తామని చెప్పి నమ్మకం ఉండిందమ్మా?
లేదండి, చాలా గొడవలు జరిగినాయి ఇక్కడ. మా బస్సు మీద అంతా రాళ్ళు వేసి మొత్తము అద్దాలన్నీ పగలగొట్టినారు. ఎప్పుడైతే లోకేష్ గారు వీళ్ళు మన గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని మమ్మల్ని సేఫ్గా ఇంటికి వస్తా తీసుకెళ్తామని చెప్పినారు, అప్పుడు మాకు కొంచెం ధైర్యం వచ్చింది. టూ డేస్ లాడ్జ్లో రూమ్లలోనే ఉండిపోయినాము. మాకు ప్ర నిమిష నిమిషానికి గంటకోసారి ఫోన్ చేసి మేము ఎట్లున్నాము ఏమని అన్నీ మమ్మల్ని విచారిస్తూ బాగా కేర్ తీసుకొని మమ్మల్ని తీసుకొని వచ్చినంత వరకు అందరికీ ధన్యవాదాలు సార్. మన చంద్రబాబు ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి మాకు ఇక్కడికి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం సార్.
సో ఆమె ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతుంది. సో చాలా మంది మహిళలు అంటే టూర్కి వెళ్ళినటువంటి వారందరూ కూడా ఇక్కడికి వస్తారు. మా ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ అండి. ఏపీ వాళ్ళ అందరూ నా రిలేటివ్స్. నేను ఒక్కదాన్నే హైదరాబాద్లో నుంచి వచ్చాను. మా బస్సు మీద దాడి జరిగిందండి. ఒక ట్వంటీ మినిట్స్ ఇంక అసలు మేము చనిపోయాం అనుకున్నాము. భయంకరమైన దాడి, అంటే ఒక్క గ్లాస్ కూడా మిగలలేదు. మొత్తం విండోస్ ఇట్లా ఎన్ని రాళ్ళు అంటే అ- అసలు చెప్పలేమన్నమాట. ఇంత ఇంత కొండరాళ్ళు పగిలాయి. ఇంకా ట్వంటీ మినిట్స్లో ఇంకా అయిపోయింది, మేము మా పని అయిపోయింది అనుకున్నాము. ఇంకా ఎట్లో రివర్స్ తీసి మా డ్రైవరు మమ్మల్ని సేవ్ చేసి మళ్ళీ హోటల్ దగ్గర తీసుకొని వెళ్ళి అక్కడ అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా మేము వన్ డే ఇంకా అసలు బయటికి రాలేదు. దాని తర్వాత మాకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వచ్చి చాలా అండి. అసలు నాకైతే నమ్మకం లేదు నిజంగా, నేను ఫ్రాంక్లీ చెప్తున్నాను. చెప్తారు గవర్నమెంట్ కానీ చేస్తారని అయితే నమ్మకం లేదు. మనం ఇంకా వెయిట్ చేసి ఎలాగో వెళ్ళాలనుకున్నాము. కానీ hats off to A P government అండి. Thank you so much Lokesh గారు అండ్ నారా చంద్రబాబు నాయుడు గారు. Thank you so much అండి. ఇలాంటి గవర్నమెంట్ ఉండాలండి, యూత్ ఉండాలి. యూత్ ఉంటేనే ఇది జరుగుతుంది, సాధ్యమవుతుంది. నేను చెప్తున్నా కదండి, లైవ్గా చూశాను. వన్ డేలో, విత్ ఇన్ వన్ డేలో ఇదంతా సాధ్యమైందండి.
అక్కడ ఆర్మీ కానీ లేకపోతే అక్కడ ప్రభుత్వం కానీ ఏమైనా మీకు రెస్పాండ్ అయ్యింది?
అసలు లేదండి. అంటే మేము ఆర్మీ ఉంటది అని మేము అనుకున్నాము. యాక్చువల్గా అంత పగలు కొడుతుంటే ట్వంటీ మినిట్స్ మాకు అసలు ఎవ్వరు లేరు, అసలు ఆర్మీ లేదు, ఏం లేదండి, లా లేదు అక్కడ, లా లేదు. తర్వాత ఇంకా వన్ టూ డేస్ తర్వాత అంటే మేము ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు కొంచెం ఆర్మీ అక్కడక్కడ కనిపిస్తుంది, కానీ ఆ దాడి జరిగిన రోజు మాత్రం అసలు ఆర్మీ లేదండి. ఇంకా మేము ఇంకా అయిపోయింది అంటే మా డ్రైవర్ కానీ వెనక్కి తీసుకొని హోటల్కి తీసుకురాకపోతే అ- అక్కడే ఇంకేమయ్యేదో మేము అసలు అంటే మేము బతుకుతామని అయితే అనుకోలేదండి, మళ్ళీ చూస్తామైతే అనుకోలేదు.
లోకేష్ గారితో మాట్లాడారమ్మా? వీడియో కాల్ చేశారు కదా, ఆయన అందరికీ మాట్లాడుతూనే ఉన్నారు.
ఆ చేశారండి, అవును చేశారండి. అన్ని అడుగుతానే ఉన్నారు, ఎంక్వైరీ చేస్తానే ఉన్నారు, ఎలా ఉన్నారు మీరు, మీరు జాగ్రత్తగా ఉండండి, పానిక్ అవ్వద్దు, మేమున్నాము మేమున్నాము అన్న భరోసా ఇస్తానే ఉన్నారు. కానీ మాకు వన్ డే అంతా అదే అదే గుర్తొస్తుందండి, అదే గుర్తొస్తుంది. ఇంకా తర్వాత చిన్నగా అందరం ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్ చేసుకొని మన గవర్నమెంట్ ఇంత సపోర్ట్ చేసింది మాకు. ఎక్కడ అడుగడుగునా అండి, అంటే మాకు అడుగు అడుగు అడుగున welcome వచ్చింది. అసలు నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఇలాంటి గవర్నమెంట్ కావాలండి మన దేశంలో, ఇలాంటి గవర్నమెంట్ తప్పకుండా కావాలి. Thank you so much అండి నారా చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు. Thank you so much.
So వాళ్ళు ఎంత ఎక్సైట్ అవుతున్నారో, కంప్లీట్ గా ఉన్నటువంటి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏమాత్రం మాకు సహకరించలేదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు మమ్మల్ని సంప్రదిస్తూ మమ్మల్ని సురక్షితంగా ఇక్కడికి తెప్పించారని చెప్తున్నారు. మా మీ ఏ ఊరమ్మా మీది?
మాది రేణిగుంటే అండి, తిరుపతి.
టూర్ వెళ్ళారా మీరు?
ఆ, మేమంతా ఫిఫ్టీ మెంబర్స్ కలిసి టూర్ వెళ్ళాము. సెప్టెంబర్ ఫస్ట్ వెళ్ళాము అండ్ నేపాల్లో ఉన్నాము వన్ వీక్. దాని తర్వాత ఇది జరిగింది.
సో అక్కడ ఏంటమ్మా మీరు ఫస్ట్ స్టార్టింగ్ చూసినటువంటి సిచ్యువేషన్ ఎలా ఉంది?
మాకు ఫస్ట్ ఏం తెలియలేదు. ఒక యా, మేము ఎప్పుడైతే స్టార్ట్ అవుదాం అనుకున్నామో కర్ఫ్యూ ఉందన్నారు, నైట్ ఓపెన్ అవుతుంది అని చెప్పారు. అప్పుడు మేము స్టార్ట్ అవగానే బస్ మీద మొత్తం స్టోన్స్ అవన్నీ వేసి కొంచెం ప్రాబ్లం అయింది. దెబ్బలేం తగలేదు కానీ బాగా భయపడిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ కాల్ చేసి గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేయగానే ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు మాకు.
సో అక్కడ హోటల్స్ వాళ్ళు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ గవర్నమెంట్ ఏమైనా సపోర్ట్ చేసిందా?
గవర్నమెంట్ అయితే ఎవరు లేరండి, అసలు మాకు ఎవరు కనిపించలేదు వాళ్ళు, పోలీస్ కానీ ఎవరు కూడా. హోటల్ వాళ్ళు ఓకే మాకు ఆ, ఉండడానికి స్టే అది ఇచ్చారు, కానీ మన గవర్నమెంట్కి చెప్పాకే తెలిసింది. అక్కడ నుంచి అయితే మాకేం సపోర్ట్ అయితే రాలేదు.
సో ఫైనల్ గా మీరు తిరిగి వస్తారని చెప్పి నమ్మకం ఉందా?
నెక్స్ట్ డే ఎప్పుడైతే గవర్నమెంట్ మాట్లాడారో, లోకేష్ గారు కూడా మాట్లాడారు, అప్పుడు కొంచెం ట్రస్ట్ వచ్చింది. ఫస్ట్ అయితే ఆ నైట్ అయితే బాగా భయపడ్డాము అందరం, ఎందుకంటే అక్కడ పోలీస్ లేరు, ఎవరు లేరు, ఎవరికి చెప్పాలో తెలియదు అన్నట్లుంది. నెక్స్ట్ డే వీళ్ళు చెప్పాక కొంచెం ధైర్యంగా ఉన్నాము.
సో నిజంగా ఏపీ ప్రభుత్వం మాట్లాడిన తర్వాత ధైర్యం వచ్చిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విక్టిమ్స్ చెప్తున్నారు. ఎట్లా అనిపించింది ఆ సిచ్యువేషన్? చాలా ప్యానిక్ అయి ఉంటారు కదా.
ఆ, లోకేష్ బాబుకి చాలా కృతజ్ఞతలండి, చాలా thanks. నిన్నటి నుంచి టెన్షన్ లేకుండా ఉన్నాం, మొన్నంతా టెన్షన్ పడ్డాము. ఆ, వీళ్ళు తీ- మేము తీసుకెళ్తాము మిమ్మల్ని జాగ్రత్తగా అన్నాక మాకు భయం అనేది పోయింది. చాలా బాగా హ్యాపీగా ఉన్నాం.
సో దాదాపు చాలా రోజులు ప్యానిక్ అయ్యారు వాళ్ళు. సో తిరిగి వస్తామని చెప్పి మేము అనుకోలేదు, ఊహించలేదు. కానీ మాకు ఏపీ ప్రభుత్వం రెండు రోజుల నుంచి కూడా మాతో మాట్లాడుతూనే ఉంది. సో కంప్లీట్గా వాళ్ళని సురక్షితంగా తీసుకురావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి వారిని కూడా కొంత సంప్రదించి వాళ్ళని బయటికి తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్స్ అయితే మనం చూస్తున్నాం. చూస్తున్నాం వచ్చేటువంటి వారిని అందరినీ కూడా సురక్షితంగా పంపించాలనేటువంటి ఒక ఆలోచనతో ఇక్కడ ఉండేటువంటి వారందరూ కూడా, అంటే ప్రభుత్వ యంత్రాంగంతో పాటు అటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. అటు కాఠ్మండులో బయలుదేరినప్పటి నుంచి కూడా ప్రతి నిమిషం కూడా మానిటరింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదంటే మొత్తం కంప్లీట్గా వాళ్ళంతా కూడా సురక్షితంగా దింపాలి, సురక్షితంగా వాళ్ళ స్వస్థలాలకి పంపించాలని చెప్పి ప్రత్యేకమైనటువంటి వాహనాలు ఏర్పాటు చేశారు, బస్సు ఏర్పాటు చేశారు. కడప జిల్లాకు సంబంధించి ఈ బస్సు దాదాపు ఇరవై రెండు మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. సో వీళ్ళని ఆ ఒక్క ప్రాంతానికి అంటే వాళ్ళ స్వస్థలాలకి పంపించడానికి ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఒకసారి బస్సులోకి వెళ్ళి కూడా మాట్లాడదాం. నిజంగా ఇది ఒక ప్యానిక్ అయినటువంటి సిచ్యువేషన్. అక్కడ బతుకుతామో లేదో, మా పైన రాళ్ళు దాడి చేశారు, పూర్తిగా మమ్మల్ని టార్గెట్ చేశారు, ఆ హోటల్ పైన చాలా దాడులు చేశారు. సో ఫైనల్ గా మేమైతే ప్రాణాలతో బయటపడ్డాం కూడా చెప్తున్నారు. కొంతమంది ఉన్నారు. మా ఏ ఊరమ్మా మీది?
కడప సార్.
సో ఎలా ఉంది మీరు అక్కడ చూసారు కదా, అంటే మీ యాత్ర పూర్తయిన తర్వాత ఇవన్నీ జరిగినాయా లేకపోతే మధ్యలో ఏదైనా జరిగినాయా?
మా యాత్ర పూర్తి కాలేదు సార్. మేము మళ్ళీ కాశీ వచ్చి సీతామాయి చూసుకొని రావాలనుకొని ఉన్నాము. అక్కడ కొన్ని చూడకుండా ఉండేటివి కూడా జలనారాయణ అవి ఇంకా రెండు చూడకుండా ఉన్నాము. పశుపతినాథ గుడి అమ్మవారు శక్తిపీఠం చూసుకున్నాము. తర్వాత ఇట్లా జరిగిందని చెప్పినాక మేము రూమ్లో నుంచి బయటికి రాలేదు. పది గంటలకు కొంచెం రిలీఫ్ అయిందని బయట వస్తే వాళ్ళు రాళ్లతో కొట్టారు బస్సును. డ్రైవర్ తెలివిగా బస్సు మళ్ళీ చేసి మేము సీట్ల కింద అనుకుండేసినాము. హోటల్ కాడికి తీసుకొచ్చేసాడు. హోటల్ కాడికి తీసుకురానిసి హోటల్ యాజమాన్యం కూడా మమ్మల్ని లోపల పంపించేసి వాళ్ళు స్వెటర్స్ వేసేసి మీరు రూముల్లో నుంచి బయటికి రావద్దు, లైట్లు ఆఫ్ చేసి పండుకోండి అని చెప్పినారు. మాకు తర్వాత ఒక రోజు టైం ఉండింది కాబట్టి లోకేష్ సార్కు ఇవన్నీ ఇన్ఫర్మేషన్లు ఇవన్నీ పెట్టినాక సార్ మాకు ఈ అరేంజ్ చేశాడు. మేము చాలా సంతోషంగా ఈరోజు ఇంత జనం వచ్చి ఇంత ఇది పడేతలకి మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఎంత బాధపడినామో అక్కడ ఈరోజు అంత ఆనందంగా మేము ఇంటికి వెళ్తున్నాం సార్.
మీరు యాత్రకి వెళ్ళారు అంటే అక్కడ సిచ్యువేషన్ మీ వాళ్ళతో మాట్లాడారా, షేర్ చేసుకున్నారా? చాలా బ్యాడ్ గా ఉందని
చెప్పలేదు సార్, చెప్ప చెప్పలేదు సార్. బాగున్నాం మేము అనే చెప్తా వచ్చినాం సార్, మా వాళ్ళకి చెప్పలేదు. ఇంకా ఈరోజు బయలుదేరిన తర్వాత వైజాగ్ వచ్చిన తర్వాత చెప్పాం సార్, ఇట్లుండింది మమ్మల్ని సార్ ఇట్లా పంపించేసినాము, అక్కడ ఫోన్లు మాకు పని చేయలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వైజాగ్ వచ్చిన తర్వాత ఇట్లా మా హస్బెండ్కి అయితే ఇప్పటికి కూడా చెప్పలేదు సార్, మా బాబుకి ఒక్కరికి చెప్పినాను సార్.
అంటే లోకేష్ గారితో మాట్లాడారమ్మా వీడియో కాల్?
మా విజయమ్మని మమ్మల్ని పిలుచుకుపోయింది సార్. ఆమె పిలుచుకుపోయింది పిలుచుకుపోయింది ఆమె సార్ చేసిందంతా. భోజనం కూడా తినకుండా, తను స్నానం చేయకుండా భోజనం తినకుండా అంతా వాళ్ళు వాళ్ళు తిరుపతి సార్ హేమలత.
సో కాఠ్మండు నుంచి వచ్చినటువంటి నేపథ్యంలోనే వీళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి మా ఎక్కడి నుంచి మీకు ఏ ఊరమ్మా మీది?
మాది కడప అండి.
సో అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది చూసారు కదా, ఇంత మీ వాళ్ళకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇలా ఉంది సిచ్యువేషన్?
లేదండి, ఇవ్వలేదు. భయపడతారన్న ఉద్దేశంతో చెప్పలేదండి. అక్కడైతే కింద మేము రావాలని అనేసి బయలుదేరాము. బయలుదేరితే నైట్ టెన్ ఓ క్లాక్కి బస్ మూవ్ చేశారు. జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ అట్లా వెళ్ళింటాము, అప్పుడే రాళ్ళతోటి దాడి చేశారనమాట వాళ్ళు. సో మళ్ళీ రిటర్న్ హోటల్కి వెళ్ళిపోయాం. అక్కడే టూ డేస్ ఇంకా హోటల్ నుంచి బయటకైతే రాలేదండి మేము, అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. బయట వస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అని మన వాళ్ళు చెప్పారు. మీకు అరేంజ్ చేస్తాం, మీరేం భయపడద్దండి, మిమ్మల్ని సేఫ్గా తీసుకొస్తాము అని చెప్పేసి నా అష్యూర్ ఇచ్చారు. ఇచ్చినట్లే తీసుకొచ్చారు. Thanks to the government. Thank you.
అంటే ఇక్కడ రాయలసీమ ప్రాంతాల నుంచి దాదాపు నలభై మంది ప్రయాణికులు వచ్చారు కాబట్టి సో వాళ్ళంతా కూడా సురక్షితంగా వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకి పంపించేందుకు ప్రత్యేకమైనటువంటి వాహనాలను ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు ఎక్కడికక్కడ అంటే వాళ్ళు కాఠ్మాండూలో ఎక్కినప్పటి నుంచి కూడా ఫ్లైట్లో వాళ్ళకి అన్ని వసతులు కూడా చేశామని చెప్పి చెప్తున్నారు. కంప్లీట్గా ఇక్కడ చూడొచ్చు మహిళలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అసలు మేము బయటపడడం చాలా గ్రేటు. మా ఏపీ ప్రభుత్వం ఎప్పుడైతే మాతో సంప్రదింపులు జరుపుతూ వచ్చిందో సో అప్పటి నుంచి మేము మాకు ఒక నమ్మకం కలిగిందని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. సో వీళ్ళందరూ కూడా సురక్షితంగా బయటపడ్డారని చెప్పుకోవచ్చు. దాదాపు రెండు మూడు రోజుల నుంచి కూడా వాళ్ళు అక్కడ ఇబ్బంది పడ్డారు. అసలు అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుని ఏ రకంగా మేము బయటపడతామనే కొంత నమ్మకం అనేది పోయిందని కూడా వాళ్ళందరూ చెప్తున్నారు. మా ఏ ఊరమ్మా మీది?
మాది కలిగిరి.
ఏంటమ్మా టూర్కి వెళ్ళారు అక్కడికి?
ఆ! టూర్‌కెళ్ళాము. కానీ అక్కడ మాకు పశుపతినాథ్‌ని చూసుకొని లోపలికి రావటము, నైట్ బయలుదేరాలనుకున్నాము. కానీ అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. మా బస్ బాగా పగలగొట్టారు. కానీ మాకు చాలా భయమేసిందండి. అందరం పెద్దోళ్ళం అయిపోయి గాజు అంతా పగిలిపోయినాయి. గ రాళ్ళు బాగా కొట్టారు. డ్రైవర్ ఏందంటే డోర్ తీయమన్నారట, తీయలేకపోయేసరికి బాగా పగలగొట్టారు. భయపడిపోయాం. గబుక్కున హోటలోళ్ళు కూడా మాకు కొంచెం హెల్ప్ చేశారు. వచ్చి హోటల్‌లో దాంకున్నట్టు అయిపోయింది సార్ మాది. ఆ! అన్
అంటే అప్పుడు మీ వాళ్ళతో మాట్లాడారమ్మా ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేదని?
ఆ! మాట్లాడటానికి అక్కడ మాకు ఫోను ఇది లేదు. నెట్‌వర్క్ పని చేయలేదు సార్ మాకు. ఆ! నెట్‌వర్క్ పని చేయకపోయేసరికి ఇంక ఇంటికాడోళ్ళకి చెప్పలే. చెప్తే మళ్ళీ వాళ్ళు భయపడతారేమోనని చెప్పలే. ఈ మీడియాలో విని వాళ్ళు మాకు తర్వాత కనుక్కొని మీరు ఫోను చేయలేదు ఎలా ఉన్నారు ఏందని చేశారు. చేస్తే మరి మాకు సరే మేము బానే ఉన్నాము, హోటల్‌లో ఉన్నాము. మేము ఇంకెక్కడ బయటికి వెళ్ళటం లేదు. ఇంక ఈ సారు వాళ్ళందరికీ ఫోన్లు చేస్తున్నారు. ఎవరైనా మాకు హెల్ప్ చేస్తే వచ్చేస్తామని నేను చెప్పాను.
సో ఏపీ గవర్నమెంట్ నుంచి ఎట్లుందమ్మా సపోర్ట్ ఎట్లుంది? వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు మాట్లాడారు మీతో?
సపోర్ట్ బాగుంది. బా సపోర్ట్ బాగుంది. మా మేము కాళ్ళు పంపియంగానే మాకు సపోర్ట్ ఇచ్చారు. మిమ్మల్ని మీరేం భయపడబాకండి, మేము తీసుకెళ్తాము, మేము సేఫ్‌గా చేరుస్తామని చెప్పారు. ఆ ధైర్యంతో మేము ఉన్నాము. ఈరోజు కూడా మాకు అన్ని చోట్ల బాగానే జరిగింది, తీసుకొచ్చారు, వదిలిపెట్టారు. మా ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి. అది
మేడం మీరు మినిస్టర్తో మాట్లాడారా? లోకేష్ కూడా వీడియో కాన్ఫరెన్స్తో మాట్లాడి మీకు అందరికీ కూడా కొంత ధైర్యం చెప్పారు కదా.
ఆ! మాట్లాడినప్పుడు ఆ! విన్నామండి.
చెప్పారు.
చాలా ధైర్యం చెప్పారు. మాకు లోకేష్ బాబు గారు కనిపించంగానే వీడియో కాల్‌లో మాకు అప్పుడు దాకా గుండెలు ఇలా పట్టుకొని ఉన్నాము.
అంటే కొన్ని హోటల్స్ కూడా తగలబెట్టారు.
చాలా ధైర్యం వచ్చింది. మేము గొప్ప నాయకుడిని ఎన్నుకున్నాము అనుకున్నాము కానండి, ఇంత గొప్ప నాయకుడిని ఎన్నుకున్నామని ఇప్పుడే అర్థమవుతుంది.
అలా ఏమన్నా జరగద్దనుకున్నాము. చెప్పి చెప్పకపోయాక ఆయన సెకండ్స్లో అది
విత్ ఇన్ సెకండ్స్‌లో మాకు ఆహ్, ఇంత హామీ ఇచ్చి మమ్మల్ని ఏ భయం లేకుండా, భయపడకుండా మీరు ఉండండి, స్థిమితంగా మీరు బయటికి వెళ్ళొద్దు, మీరు మీకు అన్నీ జరుగుతాయి, మీరు లోపలే ఉండండి అని చెప్పారు.
మీరేముండద్దు, నేను ఎమ్మటే పంపించేస్తాను.
మాకు అప్పటి నుంచి చాలా ధైర్యంగా ఉండింది. ముందైతే చాలా భయపడిపోయామండి. అందుకు మాకు
అంటే హోటల్ నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో అక్కడ సిచ్యువేషన్ మారింది కదా, సో అక్కడ నుంచి ఎలా బయటపడ్డారమ్మా?
ఆ! రాలేని పరిస్థితి. ఆ! అక్కడి నుంచి హోటల్ నుంచి ఇంకా సపోర్ట్ మాకు లోకేష్ బాబు గారు ఇచ్చిన తర్వాత ఆ!
ఓకే, అక్కడ నుంచి
ఫ్లైట్ అరేంజ్ చేసిన తర్వాత ఆ ఆ ఇదితోనే మేము ఎయిర్‌పోర్ట్‌కొచ్చామండి. ఎయిర్‌పోర్ట్‌లో కూడా ఫ్లైట్ గాని చానా అంటే ఇంత త్వరగా ఏ గవర్నమెంటు చేసుండదండి అసలు నాకు తెలిసి. ఇంత తొందరగా ఆహ్, లోకేష్ బాబు గారు తీసుకొని తన సొంత వాళ్ళ సొంత వాళ్ళలాగా మాకు సపోర్ట్ చేసి ఆ! అడుగడుగునా అక్కడి నుంచి తిరుపతి, ఆహ్, వైజాగ్, వైజాగ్ నుంచి తిరుపతి కూడా ఫ్లైట్స్ కూడా చాలా కన్వీనియంట్‌గా చాలా బాగున్నాయండి. అందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
అమ్మా, మీరు శ్రీలంక కూడా చూసే ఉంటారు. సో ఇదే రకమైన సిచ్యువేషన్స్ అప్పుడు ఏర్పడింది.
అవును
సో ఇప్పుడు కూడా అదే రకమైన అల్లర్లు జరిగాయి. ఖచ్చితంగా బయటపడతారని ఒక నమ్మకం ఉంది.
అవునండి, మేము కిటికీలో నుంచి హోటల్ కిటికీలో నుంచి చూస్తే పెద్ద పెద్ద మంటలు, వాళ్ళు ఆ జనాలు అరుపులు మాకు వినిపిస్తున్నాయి మా హోటల్కి. ఏంది ఇట్లా జరుగుతుంది అంటే మీరు ఎవరు బయటికి రావద్దు, గుళ్ళు కూడా లేదు, ఇంకా రెండు గుళ్ళు చూసేసారు, ఇంకా గుళ్ళు లేవు, మీరు ఇంట్లో కర్ఫ్యూ పెట్టేశారు, ఇంట్లో లోపలే ఉండండి అన్నారు. సరే ఎట్నో కట్ట బయట పడిపోదామని చెప్పని మా మమ్మల్ని తీసుకెళ్ళిన ఆయన బస్సు మనం ఏదో గొడవగా ఉంది, నైట్ వెళ్ళిపోతే తెల్లారి తలకలు వెళ్ళిపోదామని చెప్పాడు. సరే ఈ టైం అప్పుడు బస్సు ఎక్కి వస్తున్నాము, ఇక్కడి నుంచి హోటల్ నుంచి అంత దూరం పోయాం. ఇంకా ఇరవై మంది పాతిక మంది ఇంకా వచ్చి తలుపులు తీ తలుపులు తీ అంటుంటే డ్రైవర్ తీయలేదు. నేను తలుపులు తీయనగానే ఇంత ఇంతలో రాళ్ళు తీసుకొని నేను కిటికీ పక్కనే ఉన్నాను. ఆంత్రికడుసు తగిలింది ఒక రాయి వచ్చి, నేను గబక్కన లేకపోతే ఆ సీసా పెంకులన్నీ గుచ్చుకున్నాయి. మా అమ్మాయి పక్కన ఉండి గబక్కన అత్త గబక్కన తలకాయ ఇటు పక్క కొంచేసాను. మా పక్కన అద్దాలన్నీ పగిలిపోయి ఆ సీసా పెంకులన్నీ నాకు కూడా గుచ్చుకొని అసలు గుండెల్లో పెట్టుకొని వచ్చాం ప్రాణాలు. ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఏంది ఇట్లా అవుతుంది, ఎట్లా బయటపడాలి మనం అని గబగబా ఇంకా వాళ్ళకి దన్నాలు పెట్టి మేము ఇట్లా ఏం చెయ్యొద్దు మేము వెళ్తున్నాం అని చెప్పని కారు తిప్పుకొని ఇంకా హోటల్కి వచ్చేసాం. హోటల్కి వచ్చేసి ఇంకా హోటల్ నుంచి బయటికి రావద్దు, మీరు రూమ్లోనే ఉండండి అని చెప్తే మళ్ళీ లోకేష్ గారికి ఫోన్ చేస్తే ఆయన మీరు బయటికి రావద్దు, లేదంటే ఆంధ్ర భవన్కి పోండి, లేదంటే మీరు ఎక్కడ హోటల్లో ఉంటే అక్కడ ఉంటే మిమ్మల్ని సేఫ్టీగా తీసుకొని ఫ్లైట్ ఎక్కించి మిమ్మల్ని తీసుకొని మేము ఫ్లైట్ పంపిస్తున్నాము, మీకేం ఇబ్బంది లేదు అని చెప్పానంటే ఇంకా ఆ రోజంతా హోటల్లో ఉన్నాము. ఉదయానికల్లా ఫ్లైట్ పంపించి పలానా టైం కానీ మెసేజ్ వచ్చేసింది. వచ్చేసేయమంటే మేము
అంటే మీరు లోకేష్ గారితో మాట్లాడక ముందు ఎన్ని రోజులు ఉన్నారమ్మా రూమ్ లో నిర్బంధించేసినారని చెప్పి?
ఒక రెండు రోజులు ఉన్నాం. వాళ్ళ గొడవలు జరిగినాయి ఒక రోజు, మరుసటి రోజు ఒక రోజు అట్నే ఉన్నాము. మూడో రోజు సాయంత్రానికి మేము ఇట్లా వచ్చాం.
సో వీళ్ళు వీళ్ళు మీ మీతో కాంటాక్ట్ కాకముందు మీకు ఏమనిపించింది అసలు సిచ్యువేషన్?
అంటే ఒక్కరోజు ఉన్నామండి. అప్పుడు ఒక్కరోజే ఉన్నాము హోటల్‌లో.
అసలు
దేవుణ్ణి చూసొచ్చాము. ఆ మధ్యాహ్నం నుంచి గొడవలయినాయి. ఆహ్, వాళ్ళంతా వెళ్ళిపోయి ఉంటారులే అని మేము నైట్ పది ముప్పైకి బయలుదేరాము. ఆహ్, కానీ మా బస్సంతా రాళ్ళతోటి, రాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద రాళ్ళండి.
ఇంకా మరుసటి మరుసటి రోజు అంతా అక్కడే ఉన్నాము.
ఇంతింత రాళ్ళు.
మూడో రోజు అంతా అక్కడే ఉన్నాము. ఇంకా బండి వస్తుందని చెప్తే అప్పుడు మాకు కొంచెం ధైర్యం వచ్చింది. లేకపోతే ఇక్కడ ఇక్కడ నుంచి అసలు బయట ఏర్పడి ఎన్ని రోజులు హోటల్లో ఉంటాము, ఎట్లా బయటకు రావాలి? రాళ్ళే ఇసిరేశారు, లేదన్నా ఒక పెట్రోల్ దాంట్లో తీసుకొని సీసా ఇసిరేస్తే బస్సు కాల్ చేశారు అనుకున్నప్పుడు ఏం కావాలి? వాళ్ళంత కోపంగా అంత ఇదిగా ఉన్నారు.
ఆ స్టూడెంట్స్ అని చెప్పని మాకు భలే భయం వేసేసింది. లోకేష్ గారు కానీ పట్టించుకోకుండా ఇట్లా మమ్మల్ని తీసుకురాతే మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళం.
సో కంప్లీట్గా వీళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి విషయాలు చూస్తున్నాం. అసలు లోకేష్ అనేటువంటి వ్యక్తి లేకపోతే ఈరోజు మేము ఉండేవాళ్ళం కాదు. ఖచ్చితంగా ఆయన చొరవతోనే ఆయన ఎప్పటికప్పుడు మాతో సంప్రదింపులు జరుపుతూనే ఉన్నాడు. అక్కడ ఆయన ఆయన్ని చూడగానే, ఆయనతో మాట్లాడగానే మాకు ఒక ధైర్యం వచ్చింది, ఖచ్చితంగా మాకు సహాయం అందుతుంది. ఇక మన రాష్ట్రం నుంచి, మన ప్రాంతం నుంచి ఒక వ్యక్తి, ఒక మంత్రి మనతో మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము సేఫ్గా ఇండియాకి వెళ్తున్నాము, వెళ్ళబోతున్నాము అని చెప్పి కూడా మాకు నమ్మకం కలిగిందని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తున్నారు. కంప్లీట్గా ఎయిర్పోర్ట్ మొత్తం కూడా చూడొచ్చు, చాలా ప్యానిక్ అయినటువంటి బాధితులంతా కూడా చూస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులను చూసి భావోద్వేగానికి గురయ్యారు. ఖచ్చితంగా మేము తిరిగి వస్తామని చెప్పి మేము అనుకోలేదు. సో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం జిల్లా కలెక్టర్ కూడా మనం చూస్తున్నాం. ఆయన కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళంతా కూడా స్వాగతం పలికి వాళ్ళని స్వస్థలాలకి పంపించడానికి చాలా చొరవ చూపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాం. చాలా భయపడ్డారు. అంటే నిజంగా అసలు తిరిగి వస్తామా, లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి అల్లర్ల నేపథ్యంలో అసలు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో బాధితులంతా ఉన్నప్పటికీ కూడా కంప్లీట్గా ఫైనల్గా వాళ్ళంతా కూడా సేఫ్గా ల్యాండ్ అయ్యారు. ఇప్పటికే వాళ్ళ ఊర్లకి ప్రత్యేకమైనటువంటి వాహనాల్లో పంపించేటువంటి ప్రక్రియ జరుగుతోంది కాబట్టి సో ప్రస్తుతం అటు లోకేష్ కావచ్చు, లేదంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి వాళ్ళు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అసలు మేము బతికి బయటపడడం వాళ్ళ కారణంగానే అని కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ప్రస్తుతం తిరుపతి ఎయిర్పోర్ట్లో నేపాల్ నుంచి వచ్చినటువంటి బాధితుల స్పందన. సో కంప్లీట్గా వాళ్ళంతా కూడా కొంత ఆనందోత్సవాలు, అదే రకంగానే కొంత భయంతో కూడా బయటపడినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం వాళ్ళంతా కూడా వాళ్ళ స్వస్థలాలకి పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.